అందరికీ నమస్తే. BHARAT ITIHAS YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులారా, ఈరోజు మరి అదేనండి మన ప్రశ్నగాడు సోడబుడ్డిగాడు తెలుసు కదా, అదేనండి ఓ మబ్బుగాడు, వాడు లుచ్చాగాడు. వాడు వేకెన్సీ గురించి ఏదో మాట్లాడుతున్నాడు, ఎంప్లాయ్మెంట్ గురించి, మోదీ గారి గురించి. మళ్ళీ మన ఎన్కౌంటర్ ఏదో చేసేద్దామా వానికి. వాడు ఏదో పెద్ద మేధావి అనుకుంటున్నాడు. వాడు ఎక్కడ దొరికినా అక్కడ వేస్తాను ఎన్కౌంటర్ వానికి. వీడియోలో చూద్దామా? రారా కన్నా, అరే మబ్బుగా, అరే సోడబుడ్డిగా, ఒరే లుచ్చాగా, ఏమిరా రావట్లేదు? ఓహో, అంటే సునీల్ గారు పిలిస్తే మాత్రమే వస్తావు అనమాట నువ్వు, నేను పిలిస్తే రావారా? సరేరా సునీల్ గారు పిలవండి, వాడు మీరు పిలిస్తేనే వస్తాడంట వాడు. సరేనా? రండి సునీల్ గారు పిలవండి.
<laughs> రారా గజ్జి కుక్క దా.
ఎప్పుడు అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి దగా చేసే మోదీ గారి బీజేపీ ప్రభుత్వం రీసెంట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసింది, శ్వేతపత్రం అంటారు.
చూసారండి, సునీల్ గారు పిలుస్తూ పిలవలేదు, వచ్చేసాడు చూడండి వాడు. అంటే వీడికి ఇప్పటి నుంచి గజ్జి కుక్క అని పిలవాలన్నమాట. సరేరా చెప్పరా.
ఈ శ్వేతపత్రంలో అసలు ఆ నిరుద్యోగం అనే పదాన్ని ఇంటెన్షనల్గా స్కిప్ చేశారు. అంటే అదేదో మన దేశమంతా ఉద్యోగాలతో నిండిపోయినట్టు, యువతంతా మొత్తం ఉద్యోగాలు తీసుకొని ఎంగేజ్ అయిపోయినట్టు ఏంటి ఇట్లా దీన్ని ఇంటెన్షనల్గా స్కిప్ చేశారనమాట.
India, thousands of people have lost their jobs across companies and sectors.
సరే, ఇక పాయింట్కి వద్దాం. గత 10 సంవత్సరాలుగా మన మోదీ గారు పరిపాలిస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది మన భారతదేశాన్ని ఎంత అధపాతాళానికి తొక్కేసింది అనే దాని మీద ఎక్స్పోజింగ్ the BJP failures అని చెప్పి ఒక కొత్త సిరీస్ ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాం.
ఏంట్రా లుచ్చా, 10 ఏళ్లలో మోదీ గవర్నమెంట్ జీడిపిని అదం పాతాళానికి తొక్కేసిందా? రే ఆ సోడబుడ్డి తీరా, లేదంటే నాది పంపిస్తాను, ముందర ఉంటుంది అది, అది పెట్టుకో కంట్లో సరిగ్గా కనిపిస్తుంది నీకు. లుచ్చా నా కొడక, జీడిపి మన దేశానికి మొదలు ఎంత ఉందిరా, ఇప్పుడు ఎంత ఉందిరా? ఇప్పుడు జీడిపి ఆర్థిక వ్యవస్థ మాది 3వ స్థానం ఉంది ప్రపంచంలో. ఇంకా 10 ఏళ్ళు బీజేపీ గవర్నమెంట్ మోదీ ఉండంటే 1వ నంబర్ తెస్తాడు రా దేశాన్ని. లుచ్చా నా కొడక, చెప్పురా. ఎందుకంటే మోదీ దేశాన్ని అభివృద్ధి అభివృద్ధి చేస్తున్నాడు కదా, మీకు నచ్చదురా. ఎందుకంటే మీరు మోదీ గురించి నెగటివ్గా మాట్లాడితే కదరా చైనా వాడు బిస్కెట్లు ఇట్లా విసిరితే తింటారు కదా. మళ్ళీ మోదీ గురించి కామెంట్ చేయకపోతే వాడు చైనా వాడు బిస్కెట్లు ఇట్లా విసిరాడు, మరి నీకు పొట్ట నిండాలి కదా, ఆకలి ఏంటుంది నీకు, అవలేదా? లుచ్చా వెదవా.
సో మొదట మాట్లాడుకునే టాపిక్ అంటే పాయింట్ బై పాయింట్ వెళ్దాం అనమాట, టాపిక్ బై టాపిక్ వెళ్దాము. ఈరోజు మాట్లాడుకునే టాపిక్ అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం. మన ఛాయ్వాలా గారు, ఒరే ఛాయ్వాలా అంటే మళ్ళీ అదేదో పిసుక్కుంటారేమో ఈ బత్తాయి వాళ్ళందరూ, పిచ్చనా కొడుకులారా. ఆయనే మన ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా తిరుగుతున్నప్పుడు నేను ఛాయ్వాలా అని, నేను ఛాయ్వాలా అంటే ఆయన మాటనే నేను రీటరేట్ చేస్తాను అంతే. సో ఈ సిరీస్ మొత్తం మన ప్రధాని మోదీ గారిని ఛాయ్వాలాని ఎక్కువ సంబోధిస్తుంటాను, బాధపడక్కర్లా, తప్పేం కాదు అది కదా, రైట్? సో ఈ ఛాయ్వాలా మన దేశాన్ని ఎలా వితౌట్ షుగర్ నాకిచ్చేశాడు అనేది మనం ఎపిసోడ్ బై ఎపిసోడ్ మాట్లాడుకుంటూ వెళ్దాము. సో ఫస్ట్ ఎపిసోడ్ అన్ఎంప్లాయ్మెంట్. దేశమంతా నాశనం అయిపోవటం ఏంటి, అధపాతాళంలోకి వెళ్ళిపోవటం ఏంటి అని మీరు అనుకుంటే, ఈ దేశం ప్రపంచంలోనే అతిపెద్ద 5వ ఎకానమీగా, అంటే 5th largest ఎకానమీగా ఉన్న తర్వాత కూడా ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నాము అని మీరు తెలుసుకోవాలనుకుంటే let us get more deeper.
It says a large number of Indian youth are out of work. The numbers are staggering. In the year 2000, around 35% of Indian youth were unemployed. By 2022, the number almost doubled.
Alright, ఒక దేశం యొక్క వృద్ధిని లేకపోతే ఒక దేశం ఎదుగుతుంది అంటే దేన్ని కొలమానంగా చూస్తాం? స్థూలంగా చూసుకుంటే విద్య, ఆరోగ్యం, జీడిపి, వీటిల్ని స్థూలంగా ఇంకా 2-3 అంచనా వేస్తాం, రైట్? సో అసలు 5వ అతిపెద్ద ఎకానమీగా భారత్ ఉంది అంటే రెండింటిని చూసి, ఒకటి జీడిపి 3.5 ట్రిలియన్ ఉండటం, రెండు జీడిపి పర్సంటేజ్ 6 to 7 మధ్యలో ఉండటం. This is the main reason మన జీడిపి ఎక్కువ ఉండటం వలన, అంటే 6% ఉండటం ఎక్కువ అని నేను చెప్పను, ఎక్కువని కూడా కాదు, ఎందుకంటే మీరు ఇంకా వీడియోలో ముందుకెళ్తే మీకు ఇది ఎక్కువ కాదు అనేది మీకే అర్థమైంది, రైట్? సో ఈ రెండు పాయింట్స్ని చూసి ప్రపంచం అనేది ఈ కొలమానం వేసుకొని మన భారతదేశం 5వ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది అని చెప్పి ర్యాంకింగ్ ఇచ్చింది. ఇంత అద్భుతంగా 5వ లార్జెస్ట్ ఎకానమీ అని చెప్పుకుంటున్న మనం నిరుద్యోగంలో ఎక్కడున్నాం? ఇప్పుడు మోదీ గారి గురించి ఎందుకు మాట్లాడుకుంటాం? పోనీ వెనక్కి వెళ్దాం, ఇంకా ఒక 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి తవ్వుకుంటొద్దాం, రైట్? 15 సంవత్సరాల నుంచి మనం వెనక్కి వెళ్తే మీకు ఇక్కడ కనిపిస్తున్న గ్రాఫ్ ప్రకారం ఆల్మోస్ట్ 2008 నుంచి చూసుకుందాం, 2008 2009 నుంచి చూసుకుంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది 5.5, 5.2, 5.6, 5.8 ఇట్లాగా ఈ 5%లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ 2020 దాకా వచ్చేసరికి మన మోదీ గారి పుణ్యమాని అంటే 8%కి ఇంక్రీజ్ అయింది. రైట్, 8%కి ఇంక్రీజ్ అయితే అక్కడ ఆగిందా అంటే 2023కి వచ్చేసరికి 8.3% అయింది. ఇప్పుడు మనం బుర్ర తక్కువ బత్తాయిగా లేవనుకుంటారంటే అదేంటి 5.6 5.5 ఉన్నది 8 అయితే ఏముంది 3%గా అంటే రేపు పిచ్చనా కొడకలారా 3% అంటే కోట్లల్లో ఉంటుంది నిరుద్యోగం. ఓకే, ఇప్పుడు జీడిపి ఎక్కువ ఉన్నా సరే, లేకపోతే జీడిపి ప్రకారంగా 6 to 7% ఉన్నా సరే మనం ఈ అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకు కన్సిడర్ చేయాలి అని మీకు తెలియాలంటే జీడిపి పర్సంటేజ్ ఎక్కువ ఉన్నా సరే డెమోగ్రఫిక్ డివిడెండ్ అనే విషయం మీకు అర్థం కావాలి. ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే ఏంటి అంటే వర్కింగ్ ఏజ్ గ్రూప్ ఏదైతే ఎవరైతే ఉంటారో, అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి 40-45 సంవత్సరాల దాకా ఉండే ఈ క్రీమీ లేయర్ ఏదైతే ఉంటుందో, ఈ వర్కింగ్ ఏజ్ గ్రూప్ ఇచ్చే ప్రొడక్టివిటీని డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటాం. రైట్, ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటిదాకా ఉన్న టైంలో ఈ 5 సంవత్సరాలు ఈ 10 సంవత్సరాల్లోనే చాలా ఎక్కువగా ఉంది. అంటే యువత లేకపోతే పనిచేసే యువత, పనిచేసే క్యాపబిలిటీ ఉన్న యువత ఈ పర్టికులర్ 10 సంవత్సరాల్లో ఎక్కువగా ఉన్నారు. ఓకే,
ఒరే బత్తాయి, ఒరే మబ్బుగా, ఒరే సోడబుడ్డిగా, ఒరే లుచ్చాగా, ఒరే కుచ్చాల కొడక, ఇవన్నీ మళ్ళీ బత్తాయిలు మళ్ళా పిసుకోకంటారా? ఇవన్నీ వీడు చెప్పిన పేర్లే వీనికి. సో నేను అప్పుడప్పుడు ఈ వీడియోలో మనకి లుచ్చా కొడుకు లుచ్చ కొడుకు అంటుంటాను, ఎందుకంటే మీరు తప్పు తెలుసుకోకండి. ఎందుకంటే వాడికి పెట్టిన పేరు ఇది, వాడు పెట్టిన పేరే, వాడికి వాడు పెట్టుకున్న పేరు ఇది. సో బత్తాయిలు వాని వ్యూవర్స్ ఎవరు ఉంటారు కదా, ఫాలోవర్స్, మళ్ళీ ఏం పిసుకోకంటారు నా మీద. సో వీడు ఏమంటున్నాడు ఇప్పుడు, మోడీ జీడిపి ఏమి నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నాడు కదా. ఒరే లుచ్చా కొడక, గవర్నమెంట్కి అవసరమైతే మాత్రము ఎవరు అవసరం ఉంటారో వాళ్ళు తీసుకుంటారు. అవసరం లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి ఉద్యోగాలు? అవసరం లేనప్పుడు ఉద్యోగాలు ఎందుకు ఇస్తారా? నీ అవసరం కోసం ఇవ్వాలనా? ఎందుకురా? మళ్ళీ నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోలేవా? ఎవరు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోలేరా? ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ఉద్యోగం చేసుకోలేరా? గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యే బతకాలనా? ఏం రా మళ్ళా అక్కడ మనుస్మృతిలో మాట్లాడినప్పుడు ఏ స్త్రీయే కాపాడాలా మమ్మల్ని? ఏమి స్త్రీయే కాపాడుతుందా? చిన్నప్పుడు తల్లి కాపాడుతుందా? యవ్వనంలో పెళ్ళం కాపాడుతుందా? ముసలితనంలో కూతురు కాపాడుతుందా? చూసారా పురుషుల్ని ఎంత అవమానిస్తున్నారు? ఎందుకు మేము మగవాళ్ళు మేము ప్రొటెక్ట్ చేసుకోలేమన్నా మాట్లాడావు కదరా వెధవ లుచ్చా కొడక. మళ్ళీ ఇక్కడ నీవు నిన్ను నువ్వు ప్రొటెక్ట్, ఎవరిని వాడు ప్రొటెక్ట్ చేసుకుని ఎవరు వాడు సెల్ఫ్ ఉద్యోగం సంపాదించుకోలేరా? చెప్పురా వెధవా.
ఎవరిది వాడు సెల్ఫ్ ఉద్యోగం సంపాదించుకోగలడా లేదా? మళ్ళీ సెల్ఫ్ ఉద్యోగమే నువ్వు సంపాదించుకోలేనివాడు మళ్ళీ నిన్ను కాపాడేది ఎవరు? ఒక స్త్రీయే కదరా. ఒక ఆడదాన్ని కాపాడుతుందని చెప్తున్నాడు రా మను. ఇప్పుడు ఎంతో మంది భారతదేశంలో నీలాంటి లుచ్చాగాళ్ళు ఆడవాళ్ళని అడ్డమేసి ఆడవాళ్ళ కష్టము డబ్బులతోనే బతుకుతున్నారా. ఈ ఎక్కడ పోయినా ఆడవాళ్ళే ఉంటేనే నీ జిందగీ, లేదంటే నీవు అంతే కదా. ఒక భిక్షుకుడు కూడా ఉన్న వాల్యూ కూడా నీకు ఉండదురా. అర్థమైందా? నువ్వే మాట్లాడావు కదరా, ఎందుకంటే నీ మాటనే. మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోలేమా? పురుషుడు పురుషుని ప్రొటెక్ట్ చేసుకోలేడా? ఆడదే కాపాడాలని అన్నా కదా మనుస్మృతి వీడియోలో, అది పెడితే ఇప్పుడు వినండి ప్రేక్షకులారా.
యాక్చువల్గా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఓ చిన్న విషయం. ఇప్పుడు మేము మాకు సంబంధించిన పాయింట్ ఏంటంటే, what we wanted to convey is, స్త్రీలైనా పురుషులైనా, అంటే మగాడైనా ఆడదైనా హక్కులు అనేవి సమానంగా ఉండాలి కదా.
విన్నారు కదా ప్రేక్షకులారా, ఈ లుచ్చా కొడుకు ఏమంటున్నాడు మనుస్మృతి గురించి? మేము వాడు చెప్పేది ఏమంటే పురుషులైనా మహిళలైనా సమాన హక్కులు ఉండాలి కదా అంటున్నాడు. సరే రే, మళ్ళా ఇప్పుడు రాజ్యాంగంలో ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా బీసీసీ అయినా ఓబీసీ అయినా ఓసీ అయినా ఎవడైనా అందరికీ సమాన హక్కులు ఉండాలి కదరా. మళ్ళీ ఒకరికి ఒక్కలేక హక్కు, ఒకరికి ఒక్కలే హక్కు. ఎస్సీలు ఎస్టీలకి రిజర్వేషను, బీసీలకి తక్కువ రిజర్వేషను, ఓబీసీలకి రిజర్వేషన్ లేదు. మరి ఇవల్ల వివక్షలు ఎందుకు పెట్టారా రాజ్యాంగంలో? 292 మంది రాసిన రాజ్యాంగంలో వాళ్ళకి బుద్ధి లేకుండా ఎవరో మళ్ళీ అందరికి సమాన హక్కులు ఇవ్వాలని తెలీదా? మళ్ళీ బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు కట్టిన ట్యాక్స్ డబ్బులతో ఎస్సీలు ఎస్టీలకు మిగతా వాళ్ళకి ఎంత రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలరా? వాళ్ళ మీద ఎందుకు బతుకుతున్నారా మళ్ళా? సిగ్గులేని జన్మ, సిగ్గులేని జన్మ. ముందేమంటాడు విందామంటే వీడు.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their gender, వాళ్ళు ఎవరైనా సరే, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా, అంటే age, irrespective of the gender, age, place, whatever it is, a person's rights should be equal కదా. ఇది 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 మా వర్షన్. అయితే అట్లా హక్కులు సమానంగా ఉండకూడదు అనుకునే వాళ్ళకి బాధ.
లుచ్చా కొడక, సరే రా, నీ వర్షం చెప్పావు కదా, మళ్ళీ అందరికి సమానం హక్కులు ఉండాలంటున్నావు కదా, మళ్ళీ రాజ్యాంగంలో అందరికి సమాన హక్కులు లేవు కదరా మళ్ళీ లుచ్చా లంజా కొడక. మళ్ళీ దీని గురించి ఏమంటావురా? దీని గురించి మాట్లాడరా. అందరికి సమాన హక్కులు ఉండాలని కదా చెప్పురా. మళ్ళా కొందరికి ఎస్సీ ఎస్టీలకి నన్ను మా అన్నను అమరప్రసాద్ అన్నను ఇదివరకు ఎస్టీగానే చూస్తున్నారు, మాకు ఎస్సీగానే చూస్తున్నారు, తక్కువ కులంగానే చూస్తున్నారా 75 ఏళ్ళైనా కూడా. మళ్ళీ ఎందుకురా మేము ఈరోజు ఎస్సీ ఎస్సీలైనా అమరప్రసాద్ అన్న మేము ఏ బ్రాహ్మణ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాం, బ్రాహ్మణ పెళ్ళికి పోయి భోజనం చేస్తాం, వైశ్యుల ఇంటికి పోయి భోజనం చేస్తాం, వైశ్యుల పెళ్ళికి పోతాం, క్షత్రియుల పెళ్ళికి పోతాం, మేము ఎక్కడికైనా పోతాం రా, తిరుపతికి పోతాం, శ్రీశైలం పోతాం, ప్రతి ఒక్క గుడికి పోతాం. ఎక్కడ మా కులం అడగర్రా మాకు, మాకు ఎక్కడ పోయినా కులం అడగర్రా మాకు. రాజ్యాంగం ఒక్కటే మాకు కులం అడుగుతుందిరా మాకి.
రాజ్యాంగం నిర్మించిన ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడ వెళ్ళినా నీ కులం ఏదంటే అడుగుతుంది. నేను తక్కువ కులం వాడిని, ఎస్సీ అని చెప్పుకోవాల్సి వస్తుందిరా నాకు. లుచ్చా కొడక. మరి దీనికి ఏమంటావురా? మళ్ళీ అందరికి సమానం చేయని చెప్పురా రాజ్యాంగంలో. మళ్ళా అందరికి ఒకటే కులం అని చెప్పు. వాళ్ళు పర్సనల్గా ఏ కులం పెట్టుకోక వాళ్ళ తిప్పులా. కులం ఎక్కడ వస్తుందంటే పిల్లగానికి పెళ్లి చేసే టైంలో మాత్రం కులం అవసరం వస్తుంది. అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయం. బయట ఏ విషయంలో కులం అవసరం లేదురా. ఒప్పుకుంటావు దీనికి? దీని గురించి ఒక వీడియో చేయరా రాజ్యాంగం గురించి, పిచ్చి నా కొడక.
హక్కులు సమానంగా లేకపోతే ఏమైద్ది అనేది అంటే, మరి మేము కరెక్ట్గా చెప్తున్నాం, ఆడవాళ్ళని గౌరవిస్తున్నాం కదా మేము. స్త్రీలు అంటే ఇప్పుడు ధర్మ మార్గంలో ఉన్న పురుషులు స్త్రీలు వియోగంలో ఉన్నప్పుడు, అంటే ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు, ఆడవాళ్ళు దూరంగా ఉన్నప్పుడు పురుషులు ఏం చేయాలని చెప్తున్నాడు వినండి. స్త్రీలు తమ పురుషులను ఎల్లప్పుడూ తమ ఆధీనంలో ఉంచుకొనవలెను. స్త్రీలంట పురుషులని వాళ్ళ ఆధీనంలో ఉంచుకోవాలంట మనువు చెప్తున్నాడు.
లుచ్చా కొడక. మళ్ళీ మను ఇక్కడ స్త్రీల గురించి గొప్పగా చెప్తున్నాడు కదరా. పురుషులు మగవాళ్ళు బయట తిరిగేవాళ్ళు, బయట వాడు ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటాడు, మీ అండర్లో పెట్టుకోండి, మీ సంసారంని మీరు చక్కగా పెట్టుకోండి అని చెప్తున్నాడు కదరా. మంచి మాటలు చెప్తున్నాడు కదరా వెధవా. ఇక్కడ తప్పేమనిపించిందిరా నీకు? చెప్పురా, ముందు చెప్పు.
ఆ పురుషులు అనేక విషయములపై ఆసక్తి చూపుతూ స్వతంత్రంగా ప్రవర్తిస్తుంటే ఊరుకోక స్త్రీలు తమ వశంలో పురుషులని ఉంచుకోవాలి. విన్నారా? స్త్రీలంట, స్త్రీలు అనేక విషయములపై ఆసక్తి, కాదు కాదు, పురుషులు అనేక విషయములపై ఆసక్తి చూపుతూ స్వతంత్రంగా ప్రవర్తిస్తుంటే, పురుషులు ఒకవేళ ఎక్కువ విషయాల మీద ఆసక్తి చూపిస్తూ స్వతంత్రంగా ఇండిపెండెంట్గా ప్రవర్తిస్తుంటే ఊరుకోక స్త్రీలు తమ వశంలో పురుషులు ఉంచుకోవాలంట.
ఒరే పిచ్చనా సన్నాసి, స్త్రీలు పురుషుల్ని వశంలో ఉంచుకోవాలంటే అర్థం నీకు తెలుసున్నది కాదురా. ప్రేమపూర్వకంగా మీ చెప్పు చాటులు పెట్టుకోండి, ప్రేమగా చూసుకోండి అని చెప్పే అర్థం రాది. నీలాంటి మట్టి బుర్రకు అర్థం కాదురా వెధవ. ముందు చెప్పురా.
అంటే స్త్రీలు తమ వశంలో కంట్రోల్ చేసుకోవాలి పురుషుల్ని. ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడు మనువు పురుషుల మీద చూసారా? ఇప్పుడు దాకా మీరు ఆడవాళ్ళ మీద, మనువు పురుషుల మీద ఎంత వివక్ష ఉందో చూడండి.
ఒరే లుచ్చా, మళ్ళా మను పురుషుడు కదరా. మళ్ళీ పురుషుడు ఏంటి పురుషుల్ని ఎందుకు ఇది చేస్తున్నాడు రా, వివక్ష చూపిస్తున్నాడు రా? అంటే పురుషుడు అయినప్పటికీ పురుషుని వివక్ష చూపిస్తున్నాడంటే పురుషులు దొంగనా కొడుకులు, నీలాంటి మొబ్బునా కొడుకులు కొందరు ఉంటారు కదా, నీలాంటి దొంగనా కొడుకులు కొందరు ఉంటారు. అలాంటి పురుషుల గురించి చెప్పిందిరా ఇది. మీలాంటి పురుషుల గురించి చెప్పిందిరా వెధవా. అర్థమైందా? చెప్పురా.
ఇది చూడండి, పురుషులని బాల్యంలో తల్లి రక్షిస్తుంది, యవ్వనంలో భార్య రక్షిస్తుంది, ముసలితనంలో కూతురు రక్షిస్తుందంట. స్త్రీలు పురుషులనంట, పురుషుల్ని చిన్నప్పుడేమో తల్లి రక్షిస్తుందంట పురుషుల్ని, యవ్వనంలోనేమో భార్య రక్షిస్తుందంట. భార్య రక్షించాలా ఏంటి పురుషుణ్ణి? మళ్ళీ మన మాట, భార్య పురుషుణ్ణి రక్షించాలా? ఏంటి పురుషుణ్ణి రక్షించాలా భార్య?
ఒరే లుచ్చా, మళ్ళీ నేనే అదే అంటున్నారా? నిన్ను మోదీ రక్షించాలనా? మోదీ నీకు అందరికి ఉద్యోగం ఇవ్వాలనా? ఎందుకు ఇవ్వాలరా? మీది మీరు ప్రొటెక్ట్ చేసుకోలేరేమ్రా? మా మగవాళ్ళు మగవాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోలేరా? మీ ఉద్యోగం మీ స్వఉద్యోగం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోలేరా? గవర్నమెంట్ మీద పడే బతకాలనా? అవరా వెధవా? గవర్నమెంట్కి అవసరం ఉంటే తీసుకుంటుందిరా ఏ ఉద్యోగాలు, అవసరం లేకుంటే ఏం చేయాలరా మిమ్మల్ని తీసుకునేసి మీలాంటి వెధవల్ని? మోదీకి అవసరం ఉంది, అగ్నివీర్ తెచ్చాడు మిలిటరీ కోసం. దేశానికి ఏది అవసరమో అది తీసుకుంటాడు రా నాయకుడు. ఏం నీలాంటి చెత్త వాళ్ళందరికీ జాబ్ ఇవ్వమంటావా? అవరా వెధవా? ఇప్పుడు సపోజ్ పర్ సపోజ్ ఇప్పుడు ఎవరికి ఏది అవసరమో అది తీసుకుంటాడు. ఏ నీవు నన్ను తీసుకోవాలి అనేసి వాదిస్తే ఎట్లారా? పిచ్చముండా కొడక. చెప్పరా ముందు చెప్పు.
ఇక్కడ నుంచి డెమోగ్రఫిక్ డివిడెండ్ తగ్గే అవకాశం ఉంది, అంటే ముసలోళ్ళు పెరిగే అవకాశం ఉంది, లేదంటే చిన్నపిల్లల ఏజ్ గ్రూప్ పెరిగే అవకాశం ఉంది, రైట్? ఇది మీకు ఎందుకు చెప్తున్నాను, ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే వర్కింగ్ గ్రూప్ ఎక్కువగా ఉన్నప్పుడు చైనా, సౌత్ కొరియా, యుఎస్ లాంటి కంట్రీస్ జీడిపిస్ డబుల్ డిజిట్స్లో ఉన్నాయి. ఓకే, సో జీడిపి పెరగంగానే 6% అవ్వటం అంటే ఎక్కువగా పనిచేసే యువత, లేకపోతే ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు 6% or 7% GDP is very low. ఇది మీకు అర్థం కావాలి. ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక ఇంట్లో ఒక సంవత్సరం ఒక ఇద్దరు పని చేస్తే సంవత్సరానికి 1 లక్ష రూపాయలు వచ్చినాయి అనుకుందాం. అదే ఇంట్లో సంవత్సరానికి 10 మంది పని చేసినా సరే అదే 1,00,000 రూపాయలు వచ్చినాయి అనుకుందాం, రైట్? ఇప్పుడు 10 మంది పని చేసిన దానికి ఇద్దరు పని చేసిన దానికి క్యాల్కులేషన్ ఒకేలాగా మనం రిజల్ట్ని చూస్తామా? సో డెమోగ్రఫిక్ డివిడెండ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు జీడిపి కూడా డబుల్ డిజిట్స్లో ఉండాలి. కానీ జీడిపి 6 to 7% ఉండగానే ఆహా ఓహో అని చెప్పి మనం సంకల కొట్టుకోవడం తప్పనిస్తే China, Korea, I mean South Korea, United States లాంటి పెద్ద పెద్ద దేశాలు డెమోగ్రఫిక్ డివిడెండ్ పీక్లో ఉన్నప్పుడు జీడిపి డ్యూయల్ డిజిట్స్లోకి వెళ్ళింది, డబల్ డిజిట్స్లోకి.
మన బత్తాయి గాళ్ళకి ఈ విషయం తెలియదు.
రే బత్తాయి, మాకు తెలుసులేరా, నువ్వు చైనా బిస్కెట్లు తినేవాడని ముందే చెప్పాను నేను ఫస్ట్ వీడియోలో. మాకు తెలుసుందిరా ఎవడు ఎలాంటి వాడు. రే లుచ్చాగా, 70 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ ఉండే కదరా, జీడిపి ఎకానమీ ఎన్నో స్థానంలో ఉండేరా లుచ్చా నా కొడక, చెప్పరా. అప్పుడు ఎకానమీ ఎన్నో స్థానంలో ఉండే చెప్పరా. ఇప్పుడు ఎన్నో స్థానంలో ఉంది? ఇప్పుడు మోదీ వచ్చిన తర్వాత 10 ఏళ్లలో ఐదో స్థానం తెచ్చాడు. ఇంకా 10 ఏళ్ళు ఉంటే నా ఒకటో నంబర్ తెస్తాడు. చైనా గిన్న అమెరికా అంతా మడ్డ ఊడిచిపోతుంది. అర్థమైందా? ఇంకా 10 సంవత్సరాలు మోదీ ఉండంటే. అందుకోసం నా కొడుకులు ఎవడెవడు బైడెన్ గాడు అమెరికాలో కూర్చుని కోసి బంగ్లాదేశ్కి పెన్ను కొట్టి భారత్ని గెలకాలని చూసి హిందువుల మీద హత్య చేపించాడు రా లంజ కొడుకు బైడెన్ గాడు. లేదంటే ఈ కుక్కలు మురగడానికి ఎంత ధైర్యం రా కొడుకుకి భారత్ మీద. మోదీని ఎలాగైనా దించాలి, మోదీని ఎలాగైనా దించాలి, లేదంటే దేశం భారత్లో నంబర్ 1 చేస్తాడు, అభివృద్ధి చెందుతుంది, చెందకూడదు, నా దేశమే ఫస్ట్ ఉండాలి, నా దేశమే ఫస్ట్ ఉండాలని అమెరికా లంజా కొడుకు, ఇటు చైనా లంజా కొడుకు. ఈ చైనా బిస్కెట్లు విసిరేస్తే తినే నీలాంటి వెధవ లుచ్చాగాళ్ళు మా దేశంలో ఎక్కువైపోయినారు. అర్థమైందా? రే సోడా బుడ్డిగా మబ్బుగా, ఇప్పుడు నువ్వు ఎంత ట్రై చేసినా నీకు ఎన్కౌంటర్ నా వీడియో ఉంటుందిరా. నువ్వు ఎంత ఏమి గింజుకున్నా, నీ గింజుకున్న ఎంత గింజుకున్నా ఒక ఈక కూడా పీకలేవరా నువ్వు, తెలుసుకోరా. నీ ప్రతి వీడియోకి ఎన్కౌంటర్ ఉంటుంది. ప్రజలకి మేము అవగాహన కలిగిస్తాం. నీ చేసేదంతా ఈకతో సమానం రా. అర్థమైందా? సో ప్రజలారా, వీని మాటలు నమ్మకండి. వీడు ఒక పెద్ద డేంజర్ గాడు. చైనా విసిరే బిస్కెట్లు తినే పిచ్చి కుక్కయుడు. భారతదేశంలోని హిందువులను అందరం ఏకమై ఈరోజు బీజేపీ గవర్నమెంట్ తెచ్చుకున్నందుకు ఈయనకి కడుపు మంట. ఎందుకంటే వీడు చైనా మనిషి వీడు. సో అందరూ మేలుగా ఉండండి. ఈ వీడియోని అందరూ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే ఇలాంటి పిచ్చి కుక్కలు, చైనా సాకిన కుక్కలు మోదీ గురించి కామెంట్ చేసి ప్రజల దృష్టిలో తప్పు కల్పన తేవాలన్న ఈ కుట్ర ఈయన పిచ్చ లుచ్చ బచ్చ వాళ్ళ పని. అర్థమైందా? సో మరొక వీడియోతో కలుసుకుందాం వీడికి ఎన్కౌంటర్గా. సో అప్పటి వరకు చూస్తూ ఉండండి BHARAT ITIHAS YouTube channel. నేను మీ వెంకట్. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.